Praise Lord, హ్యాపీ క్రిస్మస్. ఈ క్రిస్మస్ దినాల్లో మనమున్నాం. ప్రతి చోట క్రిస్మస్ ఆనందాలు, సంబరాలు, సంతోషాలు ప్రతి చోట మనం చూస్తున్నాం. ఈ క్రిస్మస్ ఆరాధన చాలా గొప్పగా చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారు దైవజనులందరూ కూడా. అలాగే రాజకీయ నాయకులు, అలాగే లోకస్తులు చాలామంది దేవుణ్ణి మహిమపరుస్తున్నారు ఈ క్రిస్మస్ దినాల్లో. దేవునికి స్తోత్రం. క్రీస్తు వారు ఎక్కడ పుట్టారు? పశువుల పాకలో పుట్టారు. ప్రియమైన దైవజనముగా దైవజనమా, ఈరోజు కొన్ని ఆత్మీయ మర్మములైన మాటలు మీకు తెలియపరుస్తాను. పశువుల పాక అంటే ఒక మనిషి జీవితం. ఒక మనిషి జీవితమే ఒక పశువుల పాక. ఆ పశువులు అంటే మనిషిని కొన్ని కొన్నిసార్లు మృగంగా మారాడు, విశిక్షణారహితంగా వీడు ప్రవర్తిస్తున్నాడు, వీడు బుద్ధి మంచిది కాదు, వీడు తలంపులు మంచిది కాదు, వీడు చూపు మంచిది కాదని కొంత వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటుంటాం. అంటే ఈ పశువుల పాకలో ఏముంటాయి? పశువులు ఉంటాయి. ఆ పశువులు ఏంటంటే ఆత్మీయ మర్మములో మన జీవితమే, మానవ జీవితమే ఒక పశువుల పాక అయితే, ఆ పశువుల పాకలో ఉన్న పశువులు మనిషి జీవితంలో ఉన్న చెడు క్రియలు, చెడ్డ కార్యాలు, చెడు తలంపులు, చెడు ఆలోచనలు. ఈ పశువులు ఉన్న ఒక పశువుల పాక ఒక మనిషి జీవితం అంటే దుర్భరమైన జీవితం, రక్షణ లేని జీవితం, శాప పాపకరమైన జీవితం, పితరుల పాప శాపాన్ని భరిస్తున్న జీవితం, అలాగే శాపకాడి మోస్తున్న జీవితం, ఇలాంటి భయంకరమైన మానవ జీవితం ఒక పశువుల పాకలాగా ఉన్నప్పుడు దేవుడు లోకములో ఎన్నో చాలా అద్భుతకరమైన రాజుల గృహాలు ఉన్నాయి. ఆయన జన్మించాలంటే ఎక్కడైనా జన్మించవచ్చు. ఎక్కడైనా ఆయన అనుకుంటే అక్కడికి వెళ్ళి ఆ తల్లిని తీసుకెళ్ళి అక్కడ ఆ జనన జననము జరగవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు, పరమ తండ్రి యేసయ్య నిర్ణయించుకున్నది ఏంటంటే ఒక దుర్భరమైన జీవితాన్ని జీవిస్తున్న ఒక పాపకరమైన మనిషిని ఈ లోకములో ఎన్నుకున్నాడు. పశువుల పాక లాంటి మనిషిని. పశువుల పాకలో ఏముంటదండి? పశువుల పాక నిండా పిసుగూళ్ళు, పురుగులు, ఈగలు, దోమలు, అలాగే బూజులు ఇవన్నీ ఉంటాయి. అలాగే పశువులు ఉంటాయి. ఆ పశువులు ఉన్న పాకని ఎన్నుకుని మొదట మరియమ్మ తల్లి, యోసేపు గారు ఆ పశువుల పాకలోనే మేము నివసిస్తాము, మాకు ఎక్కడ ఈ లోకములో స్థలము దొరకలేదు కాబట్టి అయినా మాకొద్దు, ఆ పశువుల పాకే మాకు కావాలని వారు కోరి ఎన్నుకున్నప్పుడు మొదట పశువుల పాకను శుద్ధి చేశారు. బూజులు దులిపి అక్కడ ఉన్న చెత్త చెదరమంతా తుడిసేసి అక్కడ ఉన్న పురుగు పుట్ర అంతా మొత్తము ఏరు పారేసి కాల్చివేసి అక్కడ మరలా ఒకటి ఉంది. ఏంటి? ఆ పశువుల పాకలో ఒక తొట్టి ఉంది. పశువులు మేత మేయడానికి, కుడుతు తాగడానికి, అక్కడ నీళ్లు తాగడానికి ఒక తొట్టి ఉంటుంది. ఆ తొట్టిని కూడా శుభ్రపరిచారు. ఎందుకంటే పశువులు నీళ్లు తాగిన తర్వాత తర్వాత నీళ్లు ఏమైపోతాయంటే మురికైపోతాయి. అందులో ఈగలు దోమలు పడిపోతాయి, చెత్త పడిపోతుంది, దుమ్ము పడిపోతుంది. అలాగే ఆహారం ఉంటే ఆహారం కూడా అవి తినేసిన తర్వాత ఆహారం కూడా పాడైపోతుంది, ఆహారంగా ఉండదు. దాన్ని మళ్ళా ఆ పశువుల కాపరి శుద్ధి చేసి శుభ్రంగా తొట్టిని కడిగేసి మరలా ఫ్రెష్గా పెడుతూ ఉంటారన్నమాట. అలాగే ఈ యొక్క పశువుల పాకలాగున్న మన జీవితంలోకి ఆ యోసేపు గారు, మరియమ్మ గారు ఆ పాకను ఎన్నుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి దేవదూతలుగా మనం ఎంచుకోవాలి. ఇప్పుడు మన ఆత్మీయ జీవితమే ఒకప్పుడు పశువుల పాక. ఆ పశువుల పాకలో ఒక తొట్టే మన హృదయము. ఆ తొట్టిని శుభ్రం చేశారు, పశువుల పాకను శుభ్రం చేశారు. ఆ పశువుల పాకలో ఉన్న పశువులన్నీ కూడా తీసి బయటికి తెరి తరిమేశారు. అంటే మన చెడు తలంపులు, పాప తలంపులు, పితరుల పాప శాపము, మన జీవితంలో అనుభవిస్తున్న దరిద్రాలన్నీ కూడా, మనం చేసుకున్న ఆ అకృత్యములన్నీ కూడా తుడిచి పాడవేసి బయటికి గెంటి వేశారు. అప్పుడు పశువుల పాక పరిశుద్ధమైన శృంగారమైన గుడారముగా మార్చబడింది. అప్పుడు ఆ పాక అలంకరించబడిన తర్వాత, అక్కడ నివాసం చేసిన తర్వాత, అక్కడ జననానికి సమయం వచ్చినప్పుడు క్రీస్తు వారు జన్మించారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళబోయే ముందు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా పశువుల పాకలాగా ఇంకే నీ జీవితం ఉండిపోయిందా? ఇంకా పశువులు ఉన్నాయి ఆ పాకలోని, ఇంకా ఆ హృదయమైన తొట్టి శుద్ధి చేయబడలేదా? ఇప్పుడే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఆ పశువులన్నీ బయటికి వెళ్ళిపోవాలి, ఆ పాక శుద్ధి చేయబడాలి, నీ ఆత్మీయ జీవితం అలంకరించబడాలి. మరలా అలంకరించబడిన ఆత్మీయ జీవితాన్ని మరలా పశువుల పాకలాగా మార్చేసావేమో. చెడు తలంపులు, చెడు స్నేహాలు, చెడు ఆలోచనలు, చెడు మార్గాల్లో వెళ్ళి ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో ప్రియ నేస్తమా, పరిశుద్ధ దేవుని బిడ్డ. ఈ రాత్రి దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, ఈ ఉదయం నిన్ను అడుగుతున్నాడు, ఈ మధ్యాహ్నం నిన్ను అడుగుతున్నాడు, ఈ రోజు నిన్ను అడుగుతున్నాడు. నీవు నిన్ను శుద్ధి చేసుకుంటావా? నీ హృదయంలోకి నేను వస్తాను, నీ జీవితంలోకి వస్తాను, నిన్ను మహిమపరుస్తాను, నా మహిమను నీకు ఇస్తాను, నా అద్భుతాన్ని నీకు చూపిస్తాను అని అడుగుతున్నాడు దేవుడు. దయచేసి మీరందరూ కూడా పశువుల పాకలాగా మార్చేసిన మీ జీవితాన్ని మరలా శృంగారమైన గుడారముగా మార్చుకోవడానికి దేవుడు మీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. దయచేసి వినియోగించుకోమని నేను విన్నవిస్తున్నాను, మనవి చేస్తున్నాను ఒక దైవజనుడుగా. ప్రియ నేస్తమా, పశువుల పాకంటే మన గత జీవితము, మన పాత జీవితము. ఆ పశువుల పాకలో ఉన్న పశువులంటే మన తలంపులు, మన పాప శాప క్రియలే. అక్కడ ఉన్న తొట్టంటే మన హృదయమే. మన హృదయంలో ఎన్నో చెడు తలంపులు, చెడు ఆలోచనలు నిండిపోయి ఉన్నప్పుడు అదంతా పాక శుద్ధీకరించబడ్డది, పశువులు తరివేయబడ్డాయి, ఆ తొట్టి శుద్ధీకరించబడ్డది. అప్పుడే క్రీస్తు జననముకు అక్కడ స్థలము, సమయము అన్నీ దొరికినవి. నిర్ణయించుకున్న కాలానికి క్రీస్తు జన్మించారు. ఈరోజు అనేక మంది పశువుల పాకలాంటి జీవితానికి మనము రక్షణ పొందిన వారము, మన ఆత్మీయ గుడారాన్ని బాగుపరుచుకున్న వారము, శృంగార గుడారముగా మనం మార్చబడిన మనము అనేక మంది పశువుల పాకలాంటి బ్రతుకులు ఆ జీవితాలు ఉన్న వారి వ్యక్తులకి మనం సువార్త చేయాలి. హ్యాపీ క్రిస్మస్ వారి జీవితంలో, వారింటిలో, వారి హృదయంలో క్రీస్తు జన్మించలాగన ఆ పశువుల పాకలో ఉన్న పశువులన్నీ తరిమేయాలి. మనం వాక్యం చెప్పి, సాక్ష్యం చెప్పి, ప్రవచనాలు చెప్పి, దర్శనాలు చూపించి మాట్లాడి వారి ఇంటిలో ఉన్న, వారి పశువుల పాకలో ఉన్న అవన్నీ బయటికి పంపించేయాలి. వారి హృదయం అనే ఆ తుట్టిని మనము ఆ వాక్యంతో, ప్రార్థనతో, విశ్వాసంతో శుద్ధీకరించి కడిగేసి పవిత్రపరిస్తే అప్పుడు ఆ రాత్రి, ఆ క్షణమే, ఆ నిమిషమే ఆ వ్యక్తిలోకి క్రీస్తు వారు వచ్చి జన్మిస్తారు. దేవునికి స్తోత్రము కలుగునగాక. ప్రియమైన నేస్తమా, ఈ మాటలు అనేక మందికి ప్రకటించు, పంపించు, షేర్ చేయి. నిన్ను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. నాదొక చిన్న మనవి, ఆత్మీయ కార్యక్రమాలు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, మీరు మమ్మల్ని కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని ఎప్పుడు కూడా జ్ఞాపం చేసుకుంటున్నాం, అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దైవజనులందరికీ, దైవ సేవకులందరికీ, అలాగే ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నిండు వందనాలు చెప్తున్నాను. God bless you. Praise Lord. Amen.